మనీషా అఖండ దీపాన్ని నెత్తిన పెట్టుకుని మోయలేక అవస్థలు పడుతూ ఒక దగ్గర కూర్చొని మొక్కుని మధ్యలోనే ఆపేసి, సారీ మిత్ర, ఇక నా వల్ల కావడం లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పంతులు గారు, తప్పమ్మా, మొక్కుని అలా మధ్యలో వదిలేయకూడదు, వదిలేస్తే అమ్మవారి ఆగ్రహానికి గురవుతారు అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అప్పుడు అక్కడికి వచ్చిన లక్ష్మి, పర్వాలేదు పంతులు గారు, ఆ మొక్కుని నేను పూర్తి చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత లక్ష్మి నెత్తి మీద అఖండ దీపాన్ని పెట్టుకొని అలా గుడి చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉంటే అప్పుడు మనీష దేవి అనితో, తల మీద అంత బరువు పెట్టుకొని ప్రదక్షిణలు చేయడం అంటే అది ఇంపాసిబుల్ ఆంటీ, మధ్యలోనే లక్ష్మి కింద పడిపోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి తల మీద అఖండ దీపాన్ని మోస్తూ అలా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ కళ్ళు తిరిగి పడబోతూ ఉంటే అప్పుడే మిత్ర లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మిని పట్టుకుంటాడు. అలా మిత్ర లక్ష్మికి సహాయంగా ఉంటూ తను మొక్కు పూర్తి చేయడానికి సహాయపడుతూ ఉంటే మనీష మిత్రని లక్ష్మిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక అలా మొత్తానికి మిత్ర లక్ష్మి ఇద్దరు కలిసి జంటగా మొక్కుని తీర్చేస్తారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.